Hi viewers, exit polls exit polls exit polls ఏంటి? ఎగ్జిట్ పోల్స్ అంటే ఎగ్జిట్ పోల్స్కి ఎందుకు అంత క్రెడిబిలిటీ ఉంటుంది? ఎగ్జిట్ పోల్స్ ఆల్మోస్ట్ ఇక ఓటమి గెలుపు ఎవరిదని ఎలా తేల్చేస్తే ఏంటి అన్నప్పుడు సింపుల్గా చెప్తా. మామూలుగా ఒపీనియన్ పోల్ అని, ప్రీ పోల్ సర్వేలు అని అవన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ ఎన్నికకు ముందు. అందులో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు, పార్టీ ఫేవర్గా రకరకాల చెంచాలు వాళ్ళు ఉంటారంటారు, వదిలేయండి. ఎగ్జిట్ పోల్స్లో కూడా ఉంటారు చెంచాలు, ఆ పార్టీకి ఫేవర్గా ఉండాలి, ఈ పార్టీకి ఫేవర్గా ఉండాలి. సాయంత్రం అటువంటి మీకు చాలా కనిపిస్తలే. కానీ మెయిన్గా కొంతమంది ఉంటారు, చాణక్య వాటర్ సర్వే కావచ్చు, సీ వాటర్ సర్వే కావచ్చు, తర్వాత యాక్సెస్ ఇండియా సమేత అది కానీ, ఇలా మరికొన్ని ఉన్నాయి. ఒక ఐదారు ఎవ్రీ టైం వచ్చేసి వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నారు. ఏమని? వాళ్ళకి ఎగ్జిట్ పోల్ సర్వే ఏదైతే ఉందో అది కరెక్టరా బాబు అన్నట్టు. సో ఈ ఎగ్జిట్ పోల్ సంబంధించి సింపుల్గా చెప్పాలంటే, లోపల ఓటేశారు, బయటకు వచ్చారు, వాళ్ళ చేతికి సిరా గుర్తుందా లేదో చూసుకుంటారు. ఉంది, ఆ ఓటేశాడు. ఇందులో భాగంగా చదువుకున్నవారు, చదువుకోలేని వారు, నిరుద్యోగులు, ఉద్యోగులు, చిన్నవారి నుంచి పెద్దవారి వరకు, ఇదిగో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఒక category, twenty five to thirty category, thirty to thirty five, thirty five to fifty, fifty to sixty, sixty to remaining ఉన్నవాళ్ళు, వీళ్ళంతా ఒక కేటగిరీస్ డివైడ్ చేస్తారు. ఇందులో మళ్ళీ ఆడ మగ ఇలా డివైడ్ చేసుకొని మీరు ఎవరికి ఓటేశారు, ఎందుకు ఓటేశారు, ఈ అగ్జిస్ట్ I mean అధికార పార్టీకి ఓటేసినట్టు ఏం నచ్చి ఓటేశారు, అధికార పార్టీకి ఓటేలా, ఎందుకు ఓటేలా, వేరే పార్టీకి ఓటేశారు, ఎందుకు ఓటేశారు, ఇలా మొత్తం కూడా సాయంత్రం ఎగ్జిట్ పోల్ సంబంధించి క్లియర్గా అదే చెప్పబోతారనమాట. అంటే exit poll is nothing but నేను ఎందుకు ఓటేశాను, ఎవరికి ఓటేశాను, ఉన్న పార్టీగా ఓటేసినట్టయితే, అంటే అధికార పార్టీగా ఓటేసినట్టయితే ఎందుకు వేసా, వాళ్ళు ఏం మంచి చేశారని ఓటేశారు. ఒకవేళ వాళ్ళకి వేయాలంటే ప్రతిపక్షానికి ఓటేసినట్టయితే ఈ అధికార పార్టీ చేసిన తప్పేంటి, ప్రతిపక్ష పార్టీ ఏం చేస్తే మంచి జరిగిందని నాకు నమ్మకం ఉందో అందుకే ఓటేశానని అంటాను. సో వాళ్ళు ఇలా ఏంటి, ఇవే మొత్తం కూడా ఎగ్జిట్ పోల్స్ ఉండబోతా ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చిన ఎగ్జిట్ పోల్స్ వైజ్ చూస్తూ ఉంటే ఓవరాల్గా ఒక పది మంది ఇచ్చారంటే అందులో మెజారిటీ మనం చూసుకుంటే సరిపోయింది. ఆరుగురు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ ఎవరికి ఫేవర్గా ఉన్నాయో చూసుకుంటే సరిపోయింది అంతే. బట్ సాయంత్రం ఈరోజు మాత్రం డిఫరెంట్గా ఉండబోతా ఉంది. ఆరు కాదు అరవై అయినా సరే వైసీపీకి ఫేవర్ ఉండబోతా ఉంది మనకు తెలుస్తుంది. కారణం, రేపు కౌంటింగ్ ఏజెంట్లు కౌంటింగ్ దాకా వస్తారా రారు అని, ఎప్పటికా వైసీపీ చాలా చోట్ల జెండా ఎత్తేసిందిరా బాబు అన్న ఫీలింగ్ వచ్చిన సందర్భంలో చాలామంది వైసీపీ అంటే నాకు ఆమడ దూరం ఉంటున్నట్టుగా ఉన్నారు, వైసీపీ వాళ్ళతో సహా. ఎందుకంటే క్లియర్గా పోలీసులు కూడా చెప్పున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పుడైతే రూల్స్ మనకు కాదు, రూల్స్ పాటించకుండా ఉండే వాళ్ళే కౌంటింగ్ ఏజెంట్గా రావాలన్నాడో దాన్ని ఇమీడియట్గా ఎన్నికల కమిషన్ చెప్పాడు, తాట తీసి ఆరేస్తాం, ఏ మాత్రం చిల్లర చేష్టలకు పాల్పడ్డా, గొడవ పాల్పడ్డా తీసుకు లోపలేస్తున్నా వాడు హెచ్చరించాడు. పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఆమె సైతం అంతే చెప్పారు.
అరే నాయన మీ పైన రెచ్చగొట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగానే ఉంటారో, డబ్బు ఉంది వాళ్ళకి, ఇమీడియట్ బయటకు వస్తారు, బట్ మీరు బయటకు రారు, కేసులు మాత్రం గట్టి పెడుతున్నారు అని చెప్పి సామె చెప్పేసి. సో ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు కౌంటింగ్ ఏజెంట్లు కూడా రేపు వస్తారో లేదని డౌట్ వైసీపీ వాళ్ళకి. దాంతోనే ఎగ్జిట్ పోల్స్ కన్నా ముందే వైసీపీ ఎగ్జిట్ అయిపోయింది అంటున్నారు. దేని నుంచి? పోటీ నుంచి. ఆల్రెడీ పోలింగ్ పర్సెంటేజ్ ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు కానీ, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఎప్పుడైతే పెరిగిందో అది కానీ, ఇవన్నీ చూసుకొని కూడా వైసీపీలు వణికిపోతా ఉన్నారు. అందుకే పోస్టల్ బ్యాలెట్లో కొన్నింటిని ఎలిజిబుల్ చేయకూడదు అని హడావుడి చేస్తున్నారు. బట్ ఎన్నికల కమిషన్ వచ్చేసి ఆల్రెడీ గెస్టెడ్ ఆఫీసర్ సంతకం చేసిన తర్వాత వాళ్ళకి ఫామ్ థర్టీన్ ఇస్తారు, ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ ఓటుకి వాళ్ళు వేస్తారు కాబట్టి అది వ్యాలిడ్ అని వాళ్ళు అంటారు. కాదు సీల్ ఉండాలి, ఇంకా అది ఉండాలి, ఇది ఉండాలి, ఏదో చెప్పుకుంటూ వస్తున్నారు వీళ్ళు. సో ఓవరాల్గా నేను చెప్తాను చూడండి, ఎగ్జిట్ పోల్స్లో ఖచ్చితంగా సాయంత్రం జెన్యున్గా ఉండేవి, రూపాయి అర్ధ రూపాయి ఊర్లో ఆ ఊర్లో ఈ ఊర్లో ఉండి ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయి కాదు. గతంలో మీరు కొన్ని చూసుంటారు, సీవర్డ్ సర్వే, చాణక్య, రమైన మరికొన్ని ఉంటాయి, ఇండియా టుడే లైక్ ఇలా ఇలా ఒక టాప్ టెన్ తీసుకోండి. వాటిల్లో ఎక్కడైతే ఒక ఆరు టాప్ టెన్లో ఒక ఆరు ఇదిగో ఇలా ఉన్నాయని అనుకుంటారో రేపు నాలుగో తారీఖు మ్యాక్సిమం అలాగే ఉండబోతుంది. బట్ ఈ రోజు అయితే ఎవరెవరు ఎక్కడెక్కడో ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా మీకు కనిపించింది కనిపించింది కూడా. ఎందుకంటే వైసీపీ వాళ్ళు కౌంటింగ్ రోజు ఏజెంట్లు ఉండాలంటే ఈ రెండు మూడు రోజుల్లో అరే నాయన మనమే గెలవబోతున్నాను కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. అది ఇప్పుడు హడావుడి చేస్తూ ఉన్నారు, వేరేదైతే కాదు. I'm sure exit polls రోజే వైసీపీ ఎగ్జిట్ అయిపోయింది నాకైతే అనిపిస్తూ ఉంది. ఓ రకం చెప్పాలంటే కౌంటింగ్ అన్న ముందే వైసీపీ అవుట్ అయిపోయిందని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను చేసిన సర్వేలు కావచ్చు, నాకు వచ్చిన రిపోర్ట్లు కావచ్చు అవన్నీ. ఇక సెంట్రల్ వైడ్ చూసుకుంటూ ఉంటే ఎన్డీఏ కూటమికే ఖచ్చితంగా అత్యధిక సీట్లు అయితే వస్తాయి. ఇండియా కూటమికి వచ్చేసి సెకండ్ ప్లేస్లో ఉంటాయి. అయితే ఒకవేళ బీజేపీకి సొంతంగా గవర్నమెంట్ చేసే అంత స్థానాలు కనుక రాకపోతే అప్పుడు చక్రం తిప్పే అవకాశం ఖచ్చితంగా మన తెలుగులోకి ఉంటుంది, అందులో నో డౌట్.